ముందు బాదు నీ గుళ్ళు ముంగి రాజులు దొక్క, పక్క బాదు నీ గుళ్ళు పంది రాజులు దొక్క. ఆనాడు నువ్వు ఇచ్చిన వరమేడవాయరా దేవుడా. ఉక్కుగాలు స్తంభానికి ఉన్న కాడ ఎర్ర జీవలు మాడినట్టు మాడిన పిల్లల ప్రాణం పోతది. ఈ కొండదోమల చేలు కానలా అన్న ఆహారం లేక నా ప్రాణం పోతుంది. భగవంతా నీ వరమేడవాయ నువ్వేడవో దివ్రాజంగం ఓడా అని ఇట గలగలగలగల కన్నీరు తీస్తుంటారమ్మా మాయమ్మో. తల్లి కంటి నీరు ధర్తి మీద పడి ధర్తి బగ్గున మండి కైలాసం లోపల ఉన్న దేవాశంకరుని మీద డల్లు బానే కుర్రబడ్డారమ్మా. ఒక్కసారి హస్తం చూపెట్టిండు, నేను ఇచ్చిన వరం గా పిల్లల ప్రాణం పోనిత్తనా గా తల్లి ప్రాణం పోనిత్తనా అని హస్తం చూపెట్టినప్పుడు కనుకనేమి ఆకలి దప్పులు లేకుండా వేసిండు దేవుడు. మరి ఏనాడు కనుకనేమి ఆ పాపకారి వాడు కూరసేన మారాదో ఓ తల్లులారా, ఉక్కుగా స్తంభానికి ఉన్న గా కొడుకును గాబిడిన కళ్ళ దోషుండు వీడు. ఇయ్యాలకింత మాట మాట్లాడిందంటే ములుకుంటంగా వీకెత్తే ఎర్రతో నత్తది, పెరిగి పెద్ద పెరిగినట్టు అయ్యేదుంటే మానైనట్టు అయ్యేదుంటది, రంపళ్ళకు మర్ర పడుతుంది, గొడ్డళ్ళకు మర్ర పడుతుంది. వీణ్ణి గనకనేమి బ్రతకనిత్తనా అన్నాడు. కటికొల్ల చేతుల పెట్టిండు, కటికొల్ల చేతుల పెట్టిండు. ఈ బిడ్డ ప్రాణం తీసుకురాండ్రి, ఈ కొడుకు ప్రాణం తీసుకురామన్నప్పుడు కటికొల్లకి ఏమచ్చే పిరికడు పిరికడు మిరియాలు బుక్కిన బిర్యానీ తురుకలు వాళ్ళు. మరి దండరెక్కలు పగ్గాలు కట్టుకొని అధ్వాన పడి లోపల తీసుకొచ్చి కత్తి కోతల బండ మీద పండుకోబెట్టి శిరమును నరుకుతామని ఏనాడు కడగాలు లేవనెత్తుతున్నారో భగవంతుడు ఆనాడు వరం ఓడిగట్టిండు కాబట్టి వాళ్ళ ప్రాణం పోతుందా? కటకాలు లేవనెత్తి శిరము నరకబోంగా మరి కడకాలు మీది కడకాల మీదనే మాయమైపోయినాయి. పిలగళ్ళ మెడల పూలు మాల పడుతున్నాయమ్మా. కటిక వాళ్ళు కినుడైపోయినరు బిడ్డో, మీరు ఎంత పుణ్యాత్ములు, మిమ్మల్ని కన్న తల్లి ఎంత పుణ్యం చేసుకుంటే ఈనాడు మీ మెడ లోపల పూలమాలలు పడ్డాయి. ఏ ఒక్కరికి చూడలేదు బిడ్డ, ఇక మీ ప్రాణం మీ ఎదలవలేదు. ఈ అధ్వానపడి లోపల మీరెళ్ళిపోండి. నెలకొక్క జాతర ఉంటది, వారానికి ఒక అంగడి ఉంటది బిడ్డ.
ఏ జాతరలలో బతుకుని ఏ అంగట్ల నడుక్కొని తిని బతుకుని అని చెప్పి ఏనాడు వదిలిపెట్టిండ్రు. కొండ గొర్రెను కొట్టుకున్నారు, రక్తం పట్టుకున్నారు, ఆనవాళ్ళు తీసుకొచ్చిండ్రు, కూరసేన మహారాజు కప్ప చెప్పిండ్రు. ఆ కొడుకు రక్తం బిడ్డ రక్తం అని సంబరపడతాడు పాపకారివాడు, దోసకారివాడు, కుంచన్న కులద్రోహి, పంచన్న పాపాత్ముడు. అధ్వాన పడి లోపలగా ఇద్దరు పిల్లలు కనుక నీ కొడుకు కనకసేన గా బిడ్డ తారదేవి సిరిగల్లా జై తెలంగాణలా మనము ఏ తోవన పోదాము నాన్న. సిరిగల్లా జై తెలంగాణ నా చెల్లె, మనము ఏ దారిన పోదాము నా చెల్లె.
తెలంగాణ నా చెల్లె
యో మీద ఎండ కొట్టబట్టే కింద ధరణి గాలబట్టే అడుగు తీసి అడుగు పెడితే అసలే మనకు ఆయాసం కలగబట్టే నా చెల్లె. అయ్యో అధ్వాన పడివిలోన పిల్లలు ఓద ఉంటే ఆకుదల్లు అంటే వాళ్ళకు అయ్యో ఒళ్ళు దల్లు అంటే ఉన్నది. చెల్లె తారదేవి, ఏ తోవన పోదాము చెల్లె, ఏ దారిన పోదాము చెల్లె. పాపాత్ముల పాము కరుతుందట, పుణ్యాత్ముల పులి తింటదాట, మరణ ఏ పాము గర్వాపాయే నా చెల్లె. సిరిగల్లా జై తెలంగాణలో ఏ పామన్న గర్వపోతుందని చెప్పి 66 కానాల కారణాల పుట్ట వేటికి వచ్చిండ్రు. పుట్టల చేయి పెడితే కనుకనేమి ఏ పాము కూడా వాళ్ళని ముడతలేదా, ఏ పులి తింటలేదా ఆయనమ్మా. అధ్వాన పడి లోపల ఇద్దరు పిల్లలు కలకల కలకల కన్నీరు తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మరి మీద ఎండలు కొట్టంగా కింద ధరణి కాలంగా అంటే నోటికి దాం బయట పడతలేదు, నాలుక తడిపిల్లు ఊరతను నానా బాధలు కలుగుతున్నాయి. గా బిడ్డ తారదేవికి తోడబుట్టిన అన్న వేడికి వచ్చింది వీడియో.
అన్నా కనకసేన రాజా, అడుగు తీసి అడుగు పెడదామంటే ఆయాసం కలుగుతుంది.
చెల్లె ఆ ఆ
అన్నం లేకుంటే కొన్ని రోజుల కాలం గడపచ్చు గాని నీళ్లు లేని జీవనాధారం లేదురా నన్ను.
ఆ ఓ
నీరే ప్రాణాధారం అన్నా. నీరు లేని ఈ జగము గనకనేమి గడియాగబోదురా అన్నా. అధ్వాన పడి లోపల ఎక్కడికన్నా వెళ్ళిపోయి నీళ్లు తీసుకొస్తే తాగుతే నీవు బ్రతుకలేక లేకపోతే అధ్వాన పడి లోపల నా ప్రాణం పోతుంది రా నాన్ను.
ఏయ్ నో. మరి గా చెల్లె తారలకి మాట కనప్పుడు అన్న కనుక జనాలు ఏమంటా ఉన్నాడమ్మా? చెల్లెని ఇక్కడ వదిలిపెట్టి నీళ్ళ వరకు వెళ్ళిపోతే కొనవన మృగాలు కోడి జీవరాశులు ఉంటాయమ్మా. ఏదన్నా మృగం వచ్చి నేను ముంగుతదే చెల్లెరా. చెల్లెలు పోని కనుక చెల్లె అన్నా నేడుగా వచ్చిందమ్మా. పాలవారు కాడికి వచ్చిండు. మరి పాలవారు కాడ మంచి చేసిండు. మంచి మీద చెల్లెలు కూర్చుండే పెట్టిండు. చెల్లిగా నేను నీళ్ళు పట్టుకుని వస్తానని కనుక జనరాజు నీళ్ళ కొరకు ఏంటంటే మాయమ్మ
రామ రామ
రామ రామ కనక జనరాజునైనా రామ రామ చెట్టు చెట్టు తిరిగి పట్టే రామ రామ చెట్టు దొర పట్ట పట్టే రామ రామ.
రామ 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 రామ.
మరి పిల్లగాడు వాడి లోపలికి లెక్క నీళ్ళు దొరుకుతలేవు. రాను రాను కనక చేత ఏడుకత్తా ఉన్నాడమ్మా. అయ్యో బాలకి దోవల రామ రామ బాలకి దోవల తుంగిరి అలా మడగైనా తుంగగిరి అలా మడకకాడికి వచ్చిండు. దామాన ఉతకాలు లాగిండు. తీయ మొదలు డొల్ల కొట్టుకొని డొల్ల నిండా నీళ్ళు పట్టుకున్నాడే నావా. పిల్లగాడు ఎనుకు మరి వరకు అడవిలో ఆగ్రహం పెద్దపులి గాను గాను అని ఆ తుంగగిరి మడకాడికి వస్తాను. పులి అనుకున్నాడు, అయ్యో నీ దారి ఉండ వాళ్ళ పులి నన్ను మింగుతుంది, నా ప్రాణం పోతే దూపకు నా చెల్ల చచ్చిపోతానడే అవ్వా. ఆ చెలతో ఇడిచిపెట్టి ఎరతో పట్టిండే అమ్మా ఓ అమ్మా. అడి లోపల తిరుగుతా అంటే చెల్ల కూర్చున్న బాలవాడు చెల్ల కనిపిస్తలేవు. ఈ అడిలో పిల్లగాడు తిరుగుకుంటున్నాడా? మరి పిల్ల మాత్రం మంచిగా ఉన్నదా? అక్కడ దగ్గర చూడు, మరి చుట్టుపట్టు కొల్లాపురి కట్టు, నడవ చెత్తుల పెట్టు. అవ ఏడుగురు చెంచు వాళ్ళు ఏమనుకున్నారమ్మా?
అవో చెంచులో పెట్టి మీద కనుక చూసినావా? చెంచు వాళ్ళు ఏమనుకున్నారు? మరి ఇలా వేట మార్గం వెళ్ళిపోవాలనుకున్నారు చెంచు వాళ్ళు. ఓ చిన్నమతి గంగు,
ఏందేవో అక్కాయి
ఓ పెద్దవాది గంగు.
ఎందుకు పిచ్చినవే?
ఓ అన్నారమ్మా.
ఓ ఏందే ఎందుకు పిచ్చినవే?
ఏ పిత్తులు కాదే పిలిచిన ఈ సిక్క ముడుచుకోపోయినా ఈ ఎంటికలు ఇటు పోతే ఆ ఎంటికలు పోతే.
గదే
కానీ ఇవాళ మనం వేట మార్గం పోవద్దా?
పోవాలి పోవాలి.
పోవాలి పోవాలి, చాలా రోజులు అవుతుంది, పోవాలి.
ఆగో పోదా మరి.
కాళికమ్మకు మొక్కు పెట్టాం కదా,
కాళికాంబ.
కాళికమ్మ మొక్కు పట్టినాం కదా, ఇక కాళికమ్మ మొక్కు ఏమని పెట్టినామంటే చక్కని ఆర్సీ ఎవరన్నా ఉన్నట్లయితే ఆ ఆర్సీనైనా కానీ ఆరమిత్తం అని చెప్పి మొక్కినాం
ఏమని పెట్టిరా మొక్కు?
ఓ కాళికాంబకు.
కాళికమ్మకు.
మరి నిన్నే కొట్టిందా?
నన్ను మెచ్చుతలేదు.
నువ్వు అంటే వాళ్ళు భయపడతారు కదా, పక్కడ అందరు భయపడతారు. ఏ బాపు చెల్లె పోంపా.
గాయది మాటోటి ఎక్కడ పూలాచి ముఖం ఉన్నట్టున్నది.
అయ్యో గువ్వ గువ్వ జంతువులే జంతువులు కూతలు పెట్టినారే జంతువులు కూతలు పెట్టినారే జంతువులు.
జంతువులే జంతువులు.
ఇక ఓకొండ ఎక్కుతారే జంతువులు, ఓకొండ దిగుతారే జంతువులు, ఓకొండ దిగుతారే జంతువులు. దారబండ దారుతారే జంతువులు, తిరిపాలు ముక్కుతారే జంతువులు, పాలపాలు ముక్కుతారే జంతువులు. కరివి కొంచెలో పట్టే జంతువులు, తాసు పాములు పట్టే జంతువులు, తాసు పాములు పట్టే జంతువులు.
ఓ గత కిందిగా ఉంటారు ఎక్కడ తాగాలి?
మనదిన పాములా కొట్టేటి మన్యపు జంతువులే జంతువులు, మన్యపు జంతువులే జంతువులు. కొట్టుకుంటా కొట్టుకుంటా జంతువులు మరి ఎరిగత్తారే జంతువులు, మరి ఎరిగత్తారే జంతువులు.
ఆగే ఆగే ఓ అక్క, ఓ పెద్దవాడి గంగు, ఆగు ఆగు, మింగిసా మింగిస్తున్నా ఆగు. అరే పుట్టలు పుట్టరా
పుట్టలు తెలిసిందా? పుట్టలు తెలిసిందా కొట్ట.
మింగిసా పుట్టలు తెచ్చిందే దేవుడా.
కాలు మీద కాలు తీయ,
మరి
కాలు మీద కాలు తీయ, అరే కాలు తీయ, నొప్పుల కాలు ఏ కాలు.
మరి కొట్టుకుంటా కొట్టుకుంటా ఏనాడు మాత్రమే పారం వృక్షాల కాడికి వచ్చే వరకు మరి ఏనాడు మంచం మీద గాదిల్లో ఉన్న దారు ఏమిని నా పిల్లల కళ్ళు చూసిండు. అయినా జిల్లలారా మనం కొట్టుకుంటా కొట్టుకుంటా లొల్లి పెట్టుకుంటూ వెళ్ళి వస్తంటే మన భయ్యానికి ఏదో మురుగ మీద చెట్టు ఎక్కింది.
మురుగం మురుగం పోయా మురుగం నేను
చెట్టు ఎక్కింది మురుగం. ఏ బాగా
దాన్ని మనం కొట్టుకోవడం కావాలని అది అప్పుడు జంతువు వాళ్ళు ఏడు బాణాలు పట్టిండు.
పెడతాను బాణం.
గప్పుడైనా జంతువులు బాణాలు పట్టానా, గప్పుడైనా జంతువులు బాణాలు పట్టానా, నాలుగు పట్టానా, బాణం ఎక్కువ పెట్టానా, పూల చెంది బాణమే పూల చెంది బాణము. మరి చెంచువాళ్ళు ఏనాడు బాణాలు పట్టిందో పిల్లని కొట్టవన్న సమయం లోపల ఎండుకొండ శంకర్ కళ్ళ చూసిండు. మరి గాలి దేవుడు దూరద పెట్టినప్పుడు అడిగారి సుడిగారి ఆటగా ఇసిరింది. చల్లటి ఆవగాల చేపిలాగిన వంద వచ్చిందమ్మా.
అప్పుడు నా బిడ్డ చూసింది, ఇది ఒక్క దిక్కు సూచి పెట్టి రెండు దిక్కులో కొట్టినట్టు.
ఇది ఎడుతా నాకు తెలియదు. ఏట మంచి అయితే ఇది ఇడుతా ఆడుతుంది.
ఇది రెండు దిక్కులో కొడుతుంది ఇది.
ఓసారి కుందేలు కానీ బాణం అయితే తిరిగి కూర్చుంది బాణం. అటు కొట్టి అటు చూసి ఇటు కొట్టింది కానీ.
ఇది ఎడుతా ఇటు చూడు, ఇటు ఎత్తాను ఆడేస్తా బాగా.
అయితే ఆ చల్లటి ఆవగాలు వచ్చి నోటు వచ్చినప్పుడు ఆ బిడ్డ కనుకనేమి దాహం ఎక్కువైన గా బిడ్డ వినవే వినవే అన్నో నా అన్న కనకసేన అన్నా, నువ్వు ఏ తోవన ఓతివి అన్నో నా అన్న కనకసేన అన్నా, నాకు దూబలు ఎక్కువైన ప్రాణం పోతుందిరా అన్నో. ఈ చెల్లె నీకు ఏమి భారం అనుకున్నావు, భారం అనుకోని ఏ దారి నువ్వు పోతివి, ఏ తోవను నువ్వు పోతివిరా అన్నా, ఓ అన్నా.
వంకర రూపాయి రూపాయి అన్నట్టు ఇప్పుడు శ్యామలకు.
ఈ మాట అన్నప్పుడు శంకర్ జాలుగుండా జలువని ఎత్తిన బాణాలు దించిండు.
ఓ చెల్లె పెట్ట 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 కాదే పెట్ట పెట్ట
చెల్లె ఎంత పని చేస్తుంది కానీ ఆ అమ్మాయిని మనం కొడితే ప్రాపంలో పడదాం అని అప్పుడు శంకరుడు చూడు, అయ్యో దాయంగా జంతువు దగ్గరికి వచ్చి, దాయంగా జంతువు దగ్గరికి వచ్చి మధ్య మీది పిల్లలు మధ్య పెంచుతున్నారు, మధ్య మీది పిల్లలు మధ్య పెంచుతున్నారు.
బాగా ఇది. అవు
అయ్యో రే మరి మంచి వరకే మరి గాబీద తారదా ఏ మంచిలా చేసిందో. మరి సింతల దగ్గర కంగ కొట్టాల నీళ్ళైనా.
జై
ఏంటిది అది బర్యారా?
గడగడ గడగడ ఉతికాలు తాగింది ఆ బిడ్డ తారదేవి.
ఈ నీళ్ళైనప్పుడు చంద్రులు ఒక మాట అన్నారు, అమ్మా నీ ఊరు ఎక్కడున్నారమ్మా, ఊరు ఎక్కడున్నారమ్మా, పల్లె ఎక్కడున్నా, ఊరు ఎక్కడున్నారమ్మా, ఎంట ఎవరు లేకపాయే, ఎంట ఎవరు లేకపాయే, దండతో
దండతో
ఎవరో లేకపాయే,
అమ్మా ఎక్కడెవరు లేని దాన్ని, ఎక్కడెవరు లేని దాన్ని ఎవదో సకారిలో అమ్మా నాకు ఎక్కడెవరు లేని దాన్ని, నాకు తోడ పుట్టిన అన్న ఒక్కడు కనకసేన మహారాజు కనుక నీ అధ్వానపడి లోపల వస్తాను.
ఎక్కడెవరో లేని అమ్మా.
నాకు దాహం ఎక్కువైనది. ఆ ఎక్కువైన దాహానికి కనుక నీవు నీళ్లు కావాలంటే నా అన్న వెళ్ళిపోయింది కానీ మళ్ళీ తిరిగి రాలేదమ్మా. ఆ నీళ్లు లేకపోతే నా ప్రాణం మీరు నీళ్లు పోసి నా ప్రాణం కాపాడిండు తల్లి.
మరి తారదేవి మాటలు చెంచోళ్ళు అనుకున్నాడు. ఆయన చెల్లెళ్ళారా, కాళికాదేవి గుడి కాడికి పోయి మొక్కినాం కదా, మన మురుగాలు మంచిగా దొరికితే చక్కని కన్నా ఆడి తిరిగి వరవితను మొక్కినాం.
మొక్కినాం.
అవును.
అయినా అమ్మాయి దొరికింది.
దొరికింది.
ఈ అమ్మాయిని తీసుకుని మనం కాళికాదేవి వరవిద్దామని అప్పుడు చెంచోళ్ళు ఏమన్నారు, అమ్మా అమ్మా బిడ్డ, మరి మీ అన్న కనకసీర మహారాజు ఆ చంద్రమెట్టి ఇది వచ్చిండు, కడుపులో నీళ్లు తాగిండు, మా గుడిసెల కాడ ఉన్నాడు, మీ అన్న దగ్గరికి వెళ్ళిపోదాం రావే బిడ్డ.
శ్యామ చెబుతానే, శ్యామ చెబుతానే.
గా బిడ్డ తారదేవిని తీసుకున్నారమ్మా. అగో చెంచు వాళ్ళు బయలుదేరి చంద్రమెట్టి మీదికైనా అగో చంద్రమెట్టి మీదకి వెళ్ళి వచ్చిండు. మరి చంద్రమెట్టి ఆ బిడ్డ చదువుకుంటూ ఉన్నది. చెల్లి ఆదివారం కావాలి, అమాస కావాలి. ఆదివారం అమాస వచ్చిన రోజు ఈ బిడ్డను మాత్రం కారిదేవి గుడి కాడ కలకల గొంతులు కొద్దామని చంద్రమెట్టి మీద బిడ్డను ఆదుకుంటాంలే. మరి అక్కడ సంగతి అక్కడ ఉండగా పిల్లగాడు నా కనకసేన రాదు. అవి లోపల తిరుగుతాంటే
అడవిలోన అన్ననైనా తిరుక్కుంటా అతడా. అయ్యో గాన్న కనకసేనా చెల్లెరావే తారదేవి, ఏ తోవనా ఓతివమ్మ, నువ్వే నా తోవలైనా నాకన్నా దుర్గయా. చెల్లే నా చెల్లే తారదేవి. అడివంతా జల్లడ పడతాడు పిల్లగాడు కనుక ఆమె తువ్వ దొరుకుతలేదు, దారి దొరుకుతలేదు. పిల్లగాడు తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్ళి వస్తా ఉంటానమ్మా.
పిల్లగాడు అచ్చ లోపల అక్కడ ఏమి పట్నం ఉన్నది, అది ఈశాల నగరము, శ్యామాల కోట. ఆ రాజ్యమేల రాజు చనిపోతే ఆయనకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కాబట్టి ఈ రాజ్యం ఎవరు వేయాలని అటువంటి 10 మంది పెద్దలు కలిసి ఎవరి కొడుకును రాజు చేసుడు కాదు, ఏనుగను శృంగారిద్దాం, దండ మెడకిస్తే ఆ దండ కనుక నేను ఎవరు మెడలేస్తే గాపిలగానే రాజు చేద్దాం అని నిర్ణయించుకున్నారమ్మా. తొవ్వంటే ఏనుగా పోతాన్ని ఏ పిల్లగాని మెడలేత్తలేదు. అదే సమయాన కనుక కనకసేన మహారాజు అయ్యో గావు ఈ గచ్చనా అయ్యో బాలుడు కనకసేన. ఆ పిల్లగాడు మాత్రం ఎదురెప్పుడు అయిందో ఈ పూలమాల తీసింది ఏనుగు కనకసేన మహారాజు మెడలేసింది. కనకసేన మహారాజు ఈశాన నగరం శ్యామల కోటకు రాజు రాజ్యమేలుకుంటా ఉన్నాడు. నా చెల్లె మాత్రం అనే ఉన్నదా భగవంతుడు చూపుంటున్నావు, నాకు గలుతుంది లేకపోతే లేదా అని నిర్ణయించుకున్నాడు. ఈ అటువంటి రాజ్యం భ్రమలో పడ్డా కనకసేన మహారాజు సంగతి ఇక్కడ. అక్కడ ఆదివారం అమావాస్య అయితే పొల్లను మాత్రం అనగా కరకర గొంతులు పోతాం, ఆహారం పెడదామని వాళ్ళు చూస్తారు. సెంచోళ్ళు చూస్తా అంటే అమావాస్య దగ్గరికి వచ్చింది. అమావాస్య దగ్గరికి వచ్చినప్పుడు అటువంటి మాత్రం ఈ పిల్లలైనా కానీ పోషమ్మ కాడి గొర్రెలు ఊదించుకోపోయినట్టు నిమ్మకాయ దండ మెడలేసి దండరేఖలకు ఆపాకులు కట్టి ఇక గుడి బయటికి తీసుకొచ్చిర్రు. లోకాల శంకరుడు ప్రత్యక్షమైండు. మరి లింగములో భంగ రూపుడై, అరే శంతులారా, ఈ పిల్ల వరణ పుట్టింది వరపుత్రిక, ఈమె నెత్తురు సుక్క కింద పడినారు అటువంటి గూడెం మాడిపోయింది. ఈమె రాజ్య ఈ గూడానికి రాణి చేయరని చెప్పి ఆ ధ్వని వచ్చింది. ధ్వని ఎప్పుడు వచ్చిందో దండం పెట్టిర్రు. ఆ బిడ్డకి మాత్రం నిమ్మకాయల దండ తెప్పించి సెంతుల పెట్టుకైనా కానీ రాణి నల్లా ఎత్త ఉన్నారు, రాణి నల్లా ఎత్త ఉన్నారు రామరా. ఇక్కడ అన్నరాజ్యం వెళ్తాడు, అక్కడ చెల్లె సెంతుల మెట్టుకు రానయింది. వాళ్ళ సంగతి ఏమో అక్కడ ఉండని కోదరనగర పట్నం లోపల 6 నెలల కాలం అవుతుంది. మా వదినడు కనుక నేను జైలు వేసిన పువ్వలేదు, నా వదినకు మంచిలు లేవు, ఇంకా దాని అహంకారం అంగలేదా అని అయ్యో గానాడు కులాతేను రామరా దాసి దాన్ని దగ్గర పిలిచే రామరా ఏమే దాసి పూలవతి, దాసి పూలు
అయ్యా అయ్యా రాజవర్యా, ఏందయ్యో ఎందుకొరకు పిలిచినావు?
కానీ దాసి, ఈనాటికి 6 నెలల కాలం అయితే మా వదినను బందిఖానలేసి మరి ఇలా సర్ది పట్టుకపో, అన్నం తినబెట్టు, మరి నా అదే మనసు లోపల మాట ఏంటో తెలుసుకుంటురా.
అయ్యా అవును,
మాట
సరేనయ్యా.
చలో.
అప్పుడైనా కానీ దాసి పులవతి ధనాధనైనా కానీ పురసేన మహారాజు చెప్పినట్టు ఆ సర్ది పట్టుకున్నది. ధనాధన వెళ్ళిపోదాం అనుకున్నదమ్మా. పడితే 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 పడితేరా నాగులో నాగమలేదారిలో, పడితే పడితేరా నాగులో నాగమలేదారిలో, కాస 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 కాస
వెన్నెలగాసే నాగులో నాగమలేదారో, వెన్నెలగాసే
వెన్నెల్లా వెలుగుల్లా ఎవ్వలత్తరా నాగులో నాగమలే దారిలో, ఎవ్వలత్తరా నాగులో నాగమలే దారిలో, దాసి కూడా పూలవాతి రాని వత్తదా నాగులో నాగమలే దారిలో, జైర వత్తదా నాగులో నాగమలే దారిలో.
నాగులో నాగమలేదారో.
ధనాధనైనా కానీ దాసి పూలవతి ఆటలు ఆడుకుంటే పాటలు పాడుకుంటే ఏదో వస్తా ఉన్నదమ్మా. కొండగాళ్ళు జైలుకాని కాడికి జైలు వచ్చింది. అప్పుడైనా కానీ తాళం తీసింది, ఆ జైలుకాని లోపలికి వచ్చింది.
అవును,
అమ్మా కాంతదేవి, ఇవాళ నీ మరిదైనా కానీ ఈ సర్ది పట్టుగా పంపించిండమ్మా.
సర్ది పంపించింది అన్నప్పుడు కనుక నేమి ఆ తల్లికి దాసి పూలవతి దేవిని చూసే వరకు పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టు అయినాయి. అమ్మ దాసి పూలవతి, నా కొడుకు కనకసేనుడు, నా బిడ్డ తారదేవి మంచిగా ఉన్నరా బిడ్డో.
మంచి ఎక్కడున్నానమ్మా, నువ్వు ఆ జైలు కాన్లు వేసిన రోజే నీ మరిది కుడసేన మహారాజు కటికిల చేతిలో పెట్టిండు, నీ కొడుకును నీ బిడ్డను చంపించిండు కాదమ్మా.
అప్పుడు ఆ తల్లి చిన్న బతుకు పాడుగాను, నీ ఉండి ఎవరిని ఉద్ధరించిన దాన్ని అయితే నేను భర్తకు నోసుకున్న దాన్ని కాపోతే, అవ్వయ్యకు నోసుకున్న దాన్ని కాపోతే, కొడుకును కన్నా బిడ్డను కన్నా గాని నడవంత్రాన్ని వాళ్ళ ప్రాణాలు తీపిచ్చిన ఆడదాన్ని అయిపోతే నా బతుకు పాడుగాను, నేను ఉంటే విధమా లేకే విధమని మడితడు కురులు తీసుకున్నది ఉరిగొంటందే నా వాంగా.
ఆ తల్లి గురేసుకోగా ఎవరి కళ్ళు చూసాడు, పక్క వాళ్ళు ఉన్న దాసి కళ్ళు చూసింది. అవ్వా దొరసాని, గట్ల కాదవ్వా, చచ్చి సాధించేదే ఉన్నది, మనుండి సాధించాలి. చచ్చిపోతే కీర్తనవ్వా, బతుకుండి సాధించాలి పేరు. అవ్వా నువ్వు చచ్చిపోతే ఎవరికి కానత్తావు? చచ్చిపోయిన వాళ్ళన్న ఎవరన్నా కనబడతారు రావా? నువ్వు ఇలా చచ్చిపోడు కాదు, నువ్వు కట్టుకునే సీరియల్ నాకి, నేను కట్టుకున్న సీరియల్ నీకిస్తా, నువ్వు పెట్టుకున్న సొమ్ములు నేను పెట్టుకుంటా, నేను ఈ జైల్కాన్ లోపల ఉంటా, నువ్వైనా కానీ వెళ్ళిపో.
అవును.
వెళ్ళిపోయిన కాడ ఆ కనకలమ్మ పండ కాడ నీ కొడుకు నీ బిడ్డ ప్రాణం తీస్తే బొక్కలు కనబడితే అవి చూసుకొని.
మరి ఆ బొక్కలన్న చూసుకో తల్లి అని చెప్పి ఈ మాట పలికినప్పుడు దాసి నీకున్న కనికరం నా మరిదికి లేకపాయనని ఆ తల్లి తన మీద ఉన్న సొమ్ములు సంబంధం అంతా బట్టలు కనుక నీవి దాసి పూలవతి కప్పు చెప్పి పూలవతి మీద ఉన్న బట్టలు కట్టుకొని బయలుదేరింది బిడ్డు.
దొరసాన.
ఏ కుడి రంజన దోసగా నేను ఏడవోదురా దేవా. అధ్వాన పడవీలా గా తల్లి బయలు ఎల్లేను. అధ్వాన పడవీలా అధ్వాన పడవి లోపల బయలుదేరింది. పెద్ద గాడుపు లోపల కంపెట్టం కొట్టుకొచ్చినట్టు ఉరికెత్తాంది తల్లి. ఆ కరకలమ్మ బండకాడిక చూస్తే కొడుకు బొక్కలు లేవు, బిడ్డ బొక్కలు లేవు. అప్పుడు అనుకున్నదిగా బిడ్డ, ఇక్కడ నా కొడుకు బిడ్డ బొక్కలు లేవంటే నా పిల్లల ప్రాణం పోలేదు, ఎక్కడో బ్రతికే ఉన్నారు అనుకున్నది. ఆ తల్లి కనుక అధ్వాన పడవి లోపల నా కొడుకుకు గలవాలి, నా బిడ్డ గలవాలని చెప్పి ఏ కాలానగా పనులు ఆ కాలానగా అత్తంటే తినుకుంటా ఎల్లి మొత్తం ఉన్నదే.
గంట అవుతుంది, 2 గంటలు అవుతుంది. మంత్రి ఏది లేదు అటే ప్రాణం.
అయ్యా ఏందయ్యా అదే పోయిందంటే పేరు దాచిపోతుంది. దీని అక్కనే ఆగబట్టుకుంటే మా మరి చెప్పనత్తదని దీన్ని అక్కనే ఆగబట్టుకున్నాం మేము అది.
అంతేనా?
అవునయ్యా.
నీ అవ్వ మా వదినకు మంచి ఉపయోగం అవుతుందిరా.
అగో చేయదా మరి?
నేను పోవన్నా పోవాలి అని అటువంటి మంత్రి వాళ్ళు తీసుకొని కురసేన రాజు ఆ కొండలో చేరుకన వేటికి వచ్చిండే.
పోవన్నయ్యా, పోవాలి.
వచ్చే వరకు వదిన కట్టుకున్న చీర దాచి కట్టుకున్నది.
నిండారుగా కొంగు ముసుగు పెట్టుకొని కూర్చున్నదే అవ్వ, మాయమ్మ. అబ్బా నీ బాధ్యత. ఇప్పుడు శాంతిగా వచ్చింది మా వాడిని. ఒకప్పుడు అదినే ఇట్లా ఏంది కొంగు తాకితే కదా అని సిర్రు సిర్రు మానడు దూరం జరుగు దూరం జరుగు అన్నది.
ఆవు.
ఇగో ఇప్పుడు చూడు ఎంత ముద్దు పోతుందో, వినయ విధేయతలతో కూర్చున్నది. అదినే ఓ అదినే.